హలో నమస్తే. ఈరోజు అల్లం వెల్లుల్లి పేస్ట్ గురించి చెప్పాలనుకుంటున్నాను. ఇంచుమించు ప్రతి ఇంట్లో ఏదో ఒక కూరలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తూనే ఉంటారు. వెల్లుల్లి ప్రతి కూర తాలింపులో వేస్తూనే ఉంటారు. అల్లం ఎక్కువగా మసాలా కూరల్లో వేస్తూ ఉంటారు. దేనిలో అయినా అల్లం వెల్లుల్లి అప్పటికప్పుడు నూరి కూరలో వేసుకుంటే ఆ రుచే వేరుగా ఉంటుంది. అయితే ప్రస్తుతం అందరూ బిజీ బిజీగా పనుల ఒత్తిడిలో ఉండడం వలన రెడీమేడ్గా మసాలాలు అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంటున్నారు. అలా కాకుండా కొంచెం సమయం చూసుకొని ఇంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్టు చేసి పెట్టుకోవచ్చు. అల్లం వెల్లుల్లి సమపాళల్లో తీసుకొని అల్లం కడిగి ఆరబెట్టుకొని ముక్కలు చేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు వలిచి పెట్టుకోవాలి. రెబ్బలపై పొట్టు తీయనవసరం లేదు. అల్లం వెల్లుల్లి రెంటిని మిక్సీలో వేసుకొని దానిలో ఇంటిలో వంటకు వాడుకునే నూనెను కొంచెం వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. మిక్సీలో నుండి పేస్టును తీసుకొని ఏదైనా గాజు సీసాలో పెట్టుకొని పేస్టును ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఇలా తయారు చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు సుమారుగా మూడు నాలుగు నెలలు నిల్వ ఉంటుంది. ఇలా చేసి పెట్టుకొని వాడి చూడండి. ఉంటాను, నమస్తే.